హాయ్ అమ్ యశు.
ఆయన
యశు హాయ్.
ఆయమ్మ.
నేను ఒకటి అడుగుతా, అది నేను చెప్తా, అది నాకు చెప్తావా మళ్ళీ?
చెప్తా.
చెప్తావా? ఒక కథ చెప్తా, ఆ కథ మళ్ళీ నాకు చెప్తావా?
చెప్తా.
అనగనగా చెప్పు.
అనగా
ఒక రాజు ఉన్నాడు. చెప్పు.
ఒక రాజు ఉన్నాడు.
ఆ రాజుకి ఏడుగురు కొడుకులు.
ఆ రాజుకి అవును అబ్బాయి ఆరు దగ్గర ఉన్నారు.
ఉమ్, ఉమ్.
అవాడు
ఆ, ఏడుగురు కొడుకులు. ఆ, ఏడుగురు కొడుకులు చెప్పు.
ఏడుగురు అన్నారు.
వేటకి వెళ్ళారు. వేటకి వెళ్ళారు.
గేటుకారు
ఏడు చేపలు తెచ్చారు.
ఏ చేప తెచ్చారు.
ఒక చేప ఎండలేదు.
ఒక చేప అన్నదేరు.
చేప చేప ఎందుకు ఎండలేదు
చేప చేప అనక అన్నదేరు అంటే
అంటే చేపంట చెప్పు.
తాపంతా
గడ్డి పరక అడ్డం వచ్చింది,
రెడ్డి బాగా అందుకంటుంది అందుకని ఏకు అన్నంట.
అందుకని ఎండలేదు అందంట. గడ్డి పరక గడ్డి పరక
పక్క రడకపో లేదు అందుకని వెళ్ళిపోతావు అంటే
ఎందుకు అడ్డం వచ్చావు అంటే ఆవు మెయ్యలేదు అందంట.
ఆ
మెయ్యలేదు అందంట.
బయలుదేరు అన్నంట.
ఆవు ఆవు ఎందుకు మేయలేదు
ఆ బాబు అనకమేరు అంటే పాడారు
అంటే పాలేరు ఉప్ప తీయలేదు
ఉప్పు చేయరు అన్నారంట.
అన్నాడంట. పాలేరు పాలేరు
పాడవేరు పాడారు
ఎందుకు ఉప్ప తీయలేదు
ఎందుకు ఉప్పు అంటే
అంటే అమ్మ అన్నం పెట్టలేదు అన్నాడంట.
అమ్మ అన్న పెట్టలేరు అన్నాడంట.
అమ్మ అమ్మ ఎందుకు అన్నం పెట్టలేదు, ఎందుకు అన్నం పెట్టలేదు
అమ్మమ్మ ఎన్ని
చెప్పు
ఎందుకన్నా పెడుతున్నాను దుప్పటి
అంటే అంటే పాప
పాప
ఏడ్చింది అందంట.
వేసింది అన్నంట.
పాప పాప
పాప పాప
ఎందుకు ఏడ్చావు అంటే అమ్మ పాలు ఇవ్వలేదు
ఎందుకేసావు అంటే పాడిబుర్రలో నేను ఇస్తా.
అందంట. తర్వాత చీ చీమ కుట్టింది అందంట.
చీమ వచ్చింది అన్నంట.
చీమ చీమ ఎందుకు కుట్టావే అంటే
కారుకా
కాలు కుట్టిందంట. చీమ చీమ చెప్పు ఎందుకు కుట్టావే
చీమ చీమ అనే చిత్ర కారుకి అంటే
అంటే నా బంగారు పుట్టలో ఏలు పెడితే నేను కుట్టనా అందంట.
వేరే పెడితే
కుట్టనా అందంట. బాయ్ యశు.
చిన్న చిటుకు అమ్మ
వీడియో నచ్చితే యశు, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
తామతయని.
బాయ్.
బాయ్. చిన్న మామ రాబే కారు కాయమ్మ.
ఉమ్. ఉమ్.